ఈరోజు మీరు గ్రహింపులోనికి రావాలా? ఈరోజు నా యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. My Lord, my Jesus is calling you. నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు విడుదల ఇవ్వబోతున్నాను. నువ్వు చేసిన ప్రతి పాపములన్నిటినీ నా రక్తము ద్వారా, నా రక్తము ద్వారా నీకు విమోచన, విడుదల కలుగజేస్తున్నాను. నీ పాపాలన్నిటినీ నేను క్షమించుతున్నాను. ఈరోజు ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు రెడీగా ఉన్నావా? Are you ready to confess your sins? ఈరోజు బైబిల్ చెప్తుంది చాలా స్పష్టంగా, ఇదిగో అతిక్రమము చేయువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునంటున్నావు. ప్రతి నెల వస్తున్నావు నా కుమారుడా, ప్రతి నెల నువ్వు వస్తున్నావు, నీ పాపాలన్నిటిని ఒప్పుకుంటున్నావు, తిరిగి వెళుతున్నావు, ప్రభు బలలో పాల్గొంటున్నావు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ అదే జీవితం నువ్వు జీవిస్తున్నావు. జాగ్రత్త, జాగ్రత్త, కేర్ఫుల్, కేర్ఫుల్, జాగ్రత్త. నా దేవుడు చూస్తున్న దేవుడు ఆయన. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కొన్నిసార్లు మన పాపములను బట్టి ఆయన విసిగిపోతున్నట్టండి. మన దోషములను బట్టి, మన క్రియలను బట్టి, మన యొక్క నడతను బట్టి, వాటన్నిటిని బట్టి దేవుడు కూడా విసుగు చెందుతున్నాడండి. Praise Lord, hallelujah. అందుకని అంటాడు కదా, పరిశుద్ధాత్మకు మీరు దుఃఖము కలిగించకండి. ఎందుకు దుఃఖం కలిగిస్తున్నారండి? పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖము దుఃఖము ఉందంటే ఆయనకి. ఎవరితో చెప్పుకోవాలి ఆయన దుఃఖం? ఎవరి నిమిత్తం ఆయనకు దుఃఖముగా ఉన్నాడు? మిమ్మును బట్టే కదా, మీ పాపమును బట్టే కదా, మీ దోషమును బట్టే కదా, మీ అతిక్రమం బట్టే కదా, మీ ప్రవర్తనను బట్టే కదా, మీ మాటలను బట్టే కదా, మీ నడతను బట్టే కదా, మీ ఆలోచన బట్టే కదా పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపరచుచున్నాడు. నువ్వు దుఃఖపరుస్తున్నావు ఆయన. నీ భార్య ఏడిస్తే నువ్వు తట్టుకోలేవి, నీ కుమారుడు ఏడిస్తే తట్టుకోలేవే. మరి నీకోసం ప్రతి దినము ఆయన కన్నీరు గారుస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఇంకా ఎప్పుడు మానుకుంటావు నీ పాపము? ఇంకా ఎప్పుడు నీ అతిక్రమాలను మానేస్తావు? ఇంకా ఎప్పుడు నా సన్నిధికి తిరిగి వస్తావు? ఇంకెప్పుడు నా సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తావు? ప్రార్థించే అలవాటు లేదు చాలామందికి. ఎంత భ్రష్టత్వమైన జీవితం. ప్రార్థన చేయరంట.
వాక్యం చదవరంట, మందిరానికి క్రమంగా రారంట. ఇందుకేనా నా యేసయ్య బలియాగమైపోయాడు నీకోసం? ఇందుకేనా నా యేసయ్య నీ అన్నపానములు ఇచ్చి, వస్త్రములు ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నువ్వు నడుస్తున్న ప్రతి నడకలో, నీ రాకపోకలో ఆయన తోడుండి నిన్ను నడిపిస్తున్నాడు కదా. ఇదేనా నువ్వు దేవుడికి ఇచ్చే కానుక? ఏమి ఇచ్చగలుగుతున్నావు నువ్వు ఆయనకి? ప్రియ బిడ్డలారా, ఆయన రక్తం ద్వారా నీకు విమోచన కలుగుతున్నది ఈరోజు. ఆయన రక్తం ద్వారా నీ పాపాలన్నిటిని నేను క్షమిస్తానని చెప్తున్నాడు ఆయన. ఆ యేసు రక్తంలో, ఆ యేసు రక్తంలో గొప్ప విడుదల, స్వస్థత ఈరోజు మీకు ఇస్తున్నాడు. అయితే ప్రభువా, ఒక్కసారి నా తండ్రి, నా రాజా, నా ఆశ్రయదుర్గమా, నా ప్రార్థన ఆలకించు తండ్రి. నా పాపదోషములన్నిటినీ నేను విడిచిపెట్టాలనుకుంటున్నా. నేను మళ్ళీ చెప్తున్నా చూడండి, దేవుడు మీ పాపములను క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇది చూడండి అందరూ, ఆయన క్షమించడానికి ఆయన బల్లను సమీపిస్తున్న వెంటనే he is he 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 is ready to forgive your sins. But ఆయన నీ పాపాలను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు పాపములను విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా ఈరోజు? కొట్టు గట్టిగా చప్పట్లు. He's ready. ఏ సమయమైనా, ఏ డే అయినా, ఏ రాత్రి అయినా, ఏ క్షణమైనా, పగలు రాత్రి, ఎండాకాలం వర్షాకాలం ఏం లేదు, ఆయన రెడీగా నిలబడి ఉన్నాడు. ఆయన రెడీ నీ కోసం నిలబడి ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెప్దాం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ఆయన కృప, ఆయన కనికరము, ఆయన వాత్సల్యత ఈరోజు నిన్ను దర్శించేస్తుంది. దర్శిస్తుందా లేదా? దర్శిస్తుందా? నిన్ను దర్శిస్తుందా? నిన్ను ముడుతున్నాడా? నీ పాపాలను కూడా ముట్టి కడిగేస్తాడా ఆయన? కడిగేస్తాడంట, కడిగేస్తాడంట. ఒక కుష్టి వ్యాధి కంటే, ఒక క్యాన్సర్ జబ్బు కంటే, ఒక టీబీ రోగము కంటే నీ పాపాలు భయంకరమైనవి. వాటన్నిటిని కడుగుతాడంట. వాటన్నిటి నుంచి నీకు నిన్ను శుభ్రం చేస్తాడంట, నిన్ను పవిత్రపరిచేస్తాడంట. ఈరోజు హిమము కంటే తెల్లగా ఉండినట్లు నన్ను కడుగుము దేవా.
Praise the Lord. Hallelujah. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. Are you ready? ఆయన విడుదల ఇవ్వాలనుకుంటున్నాడు. రెడీ? ఆయన నిన్ను క్షమించాలనుకుంటాడు పాపాలు. Are you ready? నువ్వు రెడీగా ఉంటేనే ఆయన ఏం చేయలేడు. ఎందుకంటే ఒక కండిషన్, నేను వారి యొద్దకు వచ్చి వారి తలుపు నిన్ను తట్టుదును, ఎవరైనాను నా స్వరము వింటే తలుపు తీస్తేనే తప్ప.